హాయ్ ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా ఒక కొత్త డ్రెస్ వేసుకున్నాం అనుకోండి, పక్క వాళ్ళకి జ్వరం వస్తుంది. ఇదే అసూయ. ఇది చాలా చిన్నది. ఇంకోటి చెప్తాను. ఒకవేళ మనకి జీతం చాలా పెరిగిందనుకోండి, పక్క వాళ్ళకు కూడా చాలా టెన్షన్ పెరిగిపోతుంది. ఇదే అసూయ. ఏంది అసూయ గురించి ఇలా మాట్లాడుతుంది ఏంది అనుకుంటున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి అసూయ పైనేనండి. ఇది కొంచెం సీరియస్ అయిన టాపికే, కానీ మీకోసం ఫన్నీ వేలో చాలా సింపుల్గా అసూయ పడే వాళ్ళు ఎలా ఉంటారు, దానికి మనం ఏం చేయాలి అనేది అయితే వీడియో చేస్తున్నాను.
మీకు ఇప్పుడు ఒక స్టోరీ చెప్తాను, చాలా చిన్నది. ఇంకా వీడియో చివరిలో కూడా ఒక మంచి మాట అయితే ఉంటుంది. I hope ఈ వీడియో మీకైతే నచ్చిద్ది అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం.
అనగనగా ఒక ఊర్లో ఇద్దరు స్నేహితులైతే ఉండేవారు. అందులో ఒక అతను చాలా కష్టపడి చదివి మంచి ఉద్యోగం అయితే సంపాదించాడు. ఇంకొకడు మాత్రం ఏదో అలా రోజులు గడిపేస్తూ వచ్చేసాడనమాట. ఇంకా ఈ ఉద్యోగం వచ్చిన బాబు గురించి ఊర్లో ఉన్న ప్రజలందరూ తెలుసుకొని చాలా సంతోషపడ్డారు, తనకి జాబ్ వచ్చిందని.
కానీ
ఆ స్నేహితుడు మాత్రం నాకెందుకు రాలేదు, తనకి ఎలా వచ్చింది అంటూ ఆలోచిస్తూ లోపల అసూయతో మండిపోతూ ఉండేవాడు. అలా రోజులు గడిపేస్తూ ఉన్నాడనమాట. ఇంకా ఈ ఫ్రెండ్ మాత్రం తన ఫ్రెండ్కి కూడా మంచి ఉద్యోగం రావాలి, తన జీవితం కూడా బాగుండాలని ఎలాంటి అసూయ లేకుండా తన గురించి మంచి కోరుకుంటూ ఉండేవాడు. అలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఉద్యోగం వచ్చిన స్నేహితుడు జీవితం మాత్రం చాలా మెరుగైంది, చాలా బాగుంది. కానీ అసూయపడ్డ ఫ్రెండ్ ఉన్నాడు కదా, తన జీవితం మాత్రం అలానే ఉండిపోయింది. దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? కష్టపడ్డవాడు ఎప్పుడైనా ఎదుగుతాడు, కానీ అసూయతో ఉంటాడు కదా, వాడు ఎప్పుడూ ఎదగలేడు. ఎందుకంటే ఇలా అసూయతోటి ఎప్పుడూ పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తూ తన గురించి తను ఆలోచించకుండా, తను చేయాల్సిన పనులు చేయకుండా పక్క వాళ్ళ గురించి ఇలా ఆలోచిస్తూ ఉంటుంటే ఇంకెలా ఎదుగుతారు? ఎదగలేరు కదా. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే ఈ అసూయ పడే వాళ్ళ గురించి, ఇతరుల లైఫ్ని చూస్తూ తమ లైఫ్ని పాడు చేసుకునే వాళ్ళే ఈ అసూయ పడే వాళ్ళు అనమాట. ఏమంటారు? ఈ అసూయ పడే వాళ్ళు ఎలా ఉంటారో, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాం. ముఖంలో నవ్వు, కానీ మనసులో మంట. పైకి మనతోటి నవ్వుతూ మాట్లాడతారు, కానీ లోపల లోపల మండిపోతూ ఉంటారనమాట. మన సక్సెస్ చూస్తే వాళ్ళకి అసహనం. ఎలా అంటే మనం ఏదైనా సాధించామనుకోండి, ఇక వాళ్ళ గుండెల్లో బాంబులు పేలిపోతాయి. ఇంకా మనం ఏ మంచి పని చేసినా ఆ పనిలో ఏదో ఒక బ్యాడ్గా క్రియేట్ చేస్తారు. అది ఎలా అంటే, బ్యాడ్ అంటే ఇది తను కష్టపడితే వచ్చింది కాదు, తన అదృష్టం, తన టాలెంట్ ఏం లేదు అని ఇలా ఇలా మాట్లాడతారు మన వెనకాల. ఇంకా గుసగుసలు, పక్క వారితోటి మన గురించి మాట్లాడుకోవటం వెనకాల మాటలు మాట్లాడుకోవటం లాంటివి చేస్తూ ఉంటారు. ఎప్పుడు పోలికలు, మనతో మన దగ్గర ఏ వస్తువు ఉన్నా ఏది ఉన్నా మనతో కంపేర్ చేసుకుంటారు. ఇక అలాంటి టైంలో అయితే వాళ్ళకి నిద్ర కూడా పోరు సరిగ్గా అనమాట. ఇంకా నిజంగా మనకి సపోర్ట్ చేసేలా కనిపించరు, మనం బాగా అబ్జర్వ్ చేస్తే అది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇక అలా అసూయ పడే వాళ్ళ నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలో చూద్దాం. ఫస్ట్ వాళ్ళ వలలో పడద్దు. కొన్ని కొన్నిసార్లు వాళ్ళు కొన్ని మాయ మాటలు మాట్లాడుతుంటారు. అవి ఎలా ఉంటాయంటే మనకి అసహనం వచ్చేలాగా ఉంటాయన్నమాట. అలా ఆ టైంలో మనం ఆ మాటలకు రియాక్ట్ అవ్వకుండా ఓకే మామ అని ఒక స్మైల్ ఇవ్వండి, బస్ అంతే చాలు. ఇంకా మనం అసూయ పడే వాళ్ళని కొంచెం గమనించి ఇగ్నోర్ చేస్తే చాలు.
మీరు కొంచెం ఇగ్నోర్ చేసిన వాళ్ళపై కొంచెం కృతజ్ఞత అనే భావంతో కలిగి ఉండండి. ఎందుకంటే వాళ్ళ అసూయ కదా మనకు ఒక పాఠం నేర్పించింది. ఇంకా సక్సెస్ సక్సెస్ కూడా ఎవరితో షేర్ చేసుకోవాలనేది కూడా నువ్వు డిసైడ్ అవ్వాలి. ఎందుకంటే
మనం ఏదైనా సాధించినప్పుడు మన కోసం మన గురించి నిజంగా సంతోషపడే వాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారు. అది ఎవరు ఏంటనేది నువ్వు డిసైడ్ అయ్యి వాళ్ళతో షేర్ చేసుకుంటే చాలు.
సరే అండి, వీడియో ఇక ఇదేనండి. మ్యాక్సిమం అసూయ పడే వాళ్ళ గురించి చెప్పానని అనుకుంటున్నాను. ఇంకా వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. మన చుట్టూ ఎప్పుడు మనం ఏం చేసినా అసూయతో ఉండే వాళ్ళే ఉంటారు. సో ఈ వీడియో మీకైతే యూజ్ అయిందని అనుకుంటున్నాను.
ఆగండి, మీకు ఒక మాట చెప్పడం మర్చిపోయానండోయ్. అసూయ పడే వాళ్ళతో ఎక్కువ టైం గడపడం అంటే ఛార్జింగ్ అయిపోతున్న ఫోన్లో పబ్జీ ఆడినట్టేనండి. ఛార్జింగ్ అయిపోతే ఏమవుతుంది? చచ్చిపోతాం గేమ్లో. So silent mode on, negative people off. Thank you for watching. Bye bye.